వచన కవితా ఝరికి స్వాగతం. కవి దేవరకొండ balagangadhara tilak. రచన amrutham kurisina rathri. కవితా శీర్షిక నా కవిత్వం. నా కవిత్వం కాదొక తత్వం, మరి కాదు మీరనే మనస్తత్వం, కాదు ధనికవాదం సామ్యవాదం, కాదయ్యా అయోమయం జరామయం. గాజు కెరటాల వెన్నెలల సముద్రాలు, జాజి పువ్వుల అత్తరు దీపాలు, మంత్రలోకపు మణిస్తంభాలు, నా కవితా చందనశాల సుందర చిత్ర విచిత్రాలు. అగాధ బాధా పాత పతంగాలు, ధర్మవీరుల కృత రక్తనాళాలు, త్యాగశక్తి ప్రేమ రక్తి శాంతి సూక్తి, నా కళా కరవాల ధగధగరవాలు. నా అక్షరాలు కన్నీటి జడులలో తడిసే దయా పారావతారాలు, నా అక్షరాలు ప్రజాశక్తుల వహించే విజయ ఐరావతారాలు, నా అక్షరాలు వెన్నెలలో ఆడుకునే అందమైన ఆడపిల్లలు.